ఏవండోయ్, అందరూ బాగున్నారా? కూరగాయలలో ప్రత్యేక స్థానం ఉన్న వంకాయతో ఏ వంట చేసినా రుచికరంగానే ఉంటుంది. అయితే వంకాయతో ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళకి ఈరోజు నేను ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని తీసుకొచ్చాను. అదే ఫంక్షన్ స్టైల్లో నోరూరించే వంకాయ శనగపప్పు కూర. ఈ కర్రీని తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. రెసిపీకి ముందుగా త్రీ టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకుని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఒక బౌల్లో వేసి వాటర్ పోసి ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అర కేజీ వంకాయలు తీసుకుని తొడిమ భాగం తీసేసి ఒక్కో వంకాయని నిలువుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ పై కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక గిన్నెలో ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేయటం వలన వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. అలాగే వంకాయలను కోసుకునేటప్పుడు మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఈ పుచ్చుల్ని, పురుగుల్ని. పైకి ఎంతో నవనవలాడుతున్నా కూడా లోపల చాలా పుచ్చులు ఉంటాయి, చూసుకుని మాత్రం కోసుకోండి. ఇలా మనం వండుకునే ప్రతి పాత్రలో ముందు కొంచెం నీళ్లు పోసి వేడి చేస్తే ఆ పాత్రకి ఏమన్నా సోప్ ఉన్నా లేకపోతే మట్టి ఉన్నా పోతుంది. నేనైతే ప్రతి వంటకి ఇలాగే చేస్తాను. సరే, ఇప్పుడు ప్యాన్ కొంచెం హీట్ ఎక్కాక ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా, పచ్చిమిరపకాయలను చీలికలుగా కోసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, ఇంకా అలాగే పసుపు. పసుపు అనేది చాలా మంచిది మనకి హెల్త్కి. సో అన్ని వంటల్లోనూ తప్పకుండా ఉపయోగించడానికి ట్రై చేయండి. పసుపు కూడా వేసుకుని ఉల్లిపాయ మళ్ళీ మగ్గేదాకా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఒక్క స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. నా ఛానల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ ఫేవరెట్ వంకాయ కర్రీ ఏంటో చెప్పండి. ఇప్పుడు మనము రెండు గంటల పాటు ముందే నానబెట్టుకున్న శనగపప్పుని ఈ మిశ్రమంలో వేయాలి. శనగపప్పు నానిపోతే పర్లేదు, కానీ నానకపోతే కనుక మీరు కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ రానివ్వండి. మరీ ఎక్కువ మెత్తగా మాత్రం ఉడికించద్దు శనగపప్పుని. ఎక్కువ ఉడికించినా కూడా కూర అంతా పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం శనగపప్పు వేసి వేగాక దీంట్లో మనం ముందుగానే ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచినటువంటి వంకాయ ముక్కలను కూడా వేసుకుని ఈ కూరకి సరి ఉప్పు కారం వేసి శుభ్రంగా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసేస్తే వంకాయలు శుభ్రంగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ కూరలో ఒక అర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని కలిపి లో ఫ్లేమ్లో లైట్గా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఈ కూర అన్నంలోకి మాత్రమే కాకుండా చపాతీ ఇంకా రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీలో చివరగా ఒక అర స్పూను ధనియాల పొడి, ఇంకా అర స్పూను గరం మసాలా వేసుకుని కొంచెం సేపు కదిపి చివర్లో కొత్తిమీర వేసుకుని దించుకోవాలి.
మీరు ఈ వంకాయ శనగపప్పు ఇగురిని ఇతర కూరగాయలతో కూడా చేసుకోవచ్చు. మనము వంకాయ బదులు క్యాబేజీ కానీ, గోంగూర కానీ, పాలకూర కానీ, తోటకూర కానీ, బీరకాయ కానీ, పొట్లకాయ కానీ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఈ కూరకి చిన్న చిట్కా ఏంటంటే శనగపప్పుని రెండు గంటలు నానబెడితే కరెక్ట్ టెక్స్చర్లో వస్తుంది. అలాగే వంకాయను కూడా ఎక్కువసేపు మగ్గనివ్వద్దు. సో వంకాయ శనగపప్పు సరైన విధంగా ఉడికితేనే ఈ కూరకి మంచి లుక్కు ఇంకా టేస్ట్ కూడా వస్తుంది. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.